Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణంలో ఉన్న ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని నేను కోరుతున్నాను. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎనభై నాలుగో కీర్తన అంతా చదివితే అద్భుతమైన విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఏ మేలు చేయక మానడు అని వాక్యం తెలియజేస్తుంది. వాస్తవానికి ఈ మాటను మూల భాషలో ఎలా వ్రాయబడి ఉంటుందంటే, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయకుండా ఉండలేడు అనేది ఈ మూల వాక్యం యొక్క అసలైన మాట. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించి ఆయన మార్గంలో జీవిస్తూ నమ్మకంగా ప్రభు ఎడల నడుస్తుంటే ఆయన ఏ మేలు కూడా తక్కువ చేసేవాడు కాదు. యథార్థవంతుల కోసమే దేవుడు చూస్తున్నాడు. ఈ రోజుల్లో సమాజంలో ఎక్కడ చూసినా యథార్థత లేదు, ఇంటిగ్రిటీ అనేది కరువైపోయింది. ఒకరినొకరు మభ్యపెట్టుకోవడం, భ్రమపరుచుకోవడం, ఒకరినొకరు మోసం చేసుకోవడం, ఒకరి కన్ను కప్పి మరొకరు ఏదో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మనుషుల కన్ను కప్పచ్చు, మనుషులను మభ్యపెట్టచ్చు, కానీ దేవుని కన్నులు మనం కప్పలేం కదా. పదిహేనవ కీర్తనలో దేవుని వాక్యం మనం చూస్తే భక్తుడు ఆ కీర్తన అంతట్లో కూడా దేవుని గుడారంలో అతిథిగా ఉండదగినవాడు అనే మాట చెప్పుకుంటూ యథార్థముగా బ్రతుకుతూ నిజము పలుకువాడే అనే మాటను ఉపయోగించాడు. అంటే దేవుని సన్నిధిలో ఉండాలంటే మనం యథార్థంగా ప్రవర్తించాలి. యథార్థ జీవితం లేకపోతే కొన్నిసార్లు మనుషుల దృష్టికి మనం ఏమీ నష్టపోకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం దాన్ని చాలా సీరియస్గానే పరిగణిస్తాడు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వాక్యంలో కూడా రాయబడింది, దేవుని కన్నులు లోకమంతా కూడా చూస్తున్నాయి, మంచివారిని చెడ్డవారిని కూడా చూస్తున్నాయి. దేవుడు నీ ప్రతి అడుగును ప్రతి కదలికను గమనిస్తున్నప్పుడు నువ్వు ఎంత యథార్థంగా జీవిస్తున్నావు? కొంతమంది అంటారు, మరీ అంత యథార్థంగా ఖచ్చితంగా నీతిగా జీవిస్తే సమాజంలో చులకనైపోతాం, విలువ ఉండదు, ఎవరు మనం పట్టించుకోరు అంటారు. యథార్థంగా ప్రవర్తించినప్పుడు మనుషులు పట్టించుకోకపోవచ్చు, మనుషులకి చులకనైపోవచ్చు. అయితే దేవుడు మాత్రం అలాంటి వారిని ఘనపరుస్తాడు. ఊజు దేశమందు ఉన్న యోబు యథార్థంగా బ్రతికాడు కాబట్టే ఆయన జీవితంలో శ్రమ, కష్టం, వేదన కలిగినప్పటికీ ఆయన యథార్థ భక్తి విశ్వాసమును బట్టి దేవుడు రెండింతలుగా ఆశీర్వదించాడని వాక్యంలో రాయబడి ఉంది. అతని భార్య కూడా అతని శ్రమ దినమందు బాధపడుతున్నప్పుడు నీవింకనూ యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణము కమ్ము అని ఒక రకంగా చెప్పాలంటే శపించింది.
అతని యొక్క ప్రాణము ఊపిరి ఆమెకు అసహ్యంగా మారిపోయింది. మనుషులు నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నందుకు ఒకవేళ నిన్ను చులకనగా చూడొచ్చు. నువ్వు పనిచేస్తున్న చోట, నువ్వు ఉంటున్న వీధిలో, నీ గృహంలో మనుషుల కోసం నీ యథార్థతను వదిలిపెట్టద్దు. మనుషులేదో అనుకుంటారు, మనుషులేదో చూసి నాకు మార్కులేస్తారని వారి కోసం యథార్థ జీవితాన్ని మానుకుంటావా? నిన్ను నిన్నుగా గుర్తించి నీ యథార్థ జీవితాన్ని బట్టి శాశ్వత బహుమానం ఇచ్చే ప్రభు వైపు నువ్వు తిరుగుతావా? మనుషుల కోసం నీ క్యారెక్టర్ని ఎప్పుడూ చంపుకోవద్దు. మనుషుల కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా చంపుకొని బ్రతకొద్దు. దేవుని కోసం బ్రతకండి. మీరున్న చోట యథార్థంగా జీవించండి. ఆయన మీకు ఏ మేలు కూడా చెయ్యకుండా ఉండడు, మానడు. దేవుని వాక్యంలో దావీదు దేవుని దృష్టికి యథార్థంగా బ్రతికాడని వాక్యంలో ఉంది. బత్షెబా విషయంలో తప్ప మరి ఏ విషయంలో కూడా దావీదు దేవుని ఎదుట అక్రమంగా బ్రతకలేదు. ఆయన యథార్థతను బట్టే దేవుడు దావీదును కోరుకొని సౌలును తప్పించి రాజుగా నియమించాడు. ఇశ్రాయేలుకు ఏలికగా, అధిపతిగా దావీదు నియమించబడ్డాడు. నీ జీవితంలో నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తుంటే ఒక దినాన ప్రభుని హెచ్చిస్తాడు. ఎప్పుడు కూడా దిగజారిపోవద్దు. ఎప్పుడూ నీ పరిస్థితులను బట్టి కృంగిపోయి లేదా మనుషుల కోసం రాజీ పడిపోయే భక్తి చేయొద్దు. సౌలు మనుషుల మెప్పు కోసం ప్రయత్నించాడు, సమూయేలు మెప్పు కోసం ప్రయత్నించాడు, దావీదు మాత్రం దేవుని మెప్పు కోసం ప్రయత్నించాడు. అందుకోసమే అతడు నా హృదయానుసారుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. నువ్వు మనుషుల కోసమో, దైవ సేవకుల ఎదుట మంచివాడిగా కనబడాలనో, లేదా తోటి విశ్వాసులు నిన్ను చూసి మంచోడండి అనిపించుకోవాలనో నటించక్కర్లేదు, ప్రవర్తించక్కర్లేదు. నువ్వు నిజంగా యథార్థంగా బ్రతుకుతూ మంచివాడిగా, నీతిగా నువ్వు జీవిస్తుంటే మనుషులు నిన్ను గుర్తిస్తారు, దేవుడు అందరికంటే ముందు నిన్ను గుర్తిస్తారు. యథార్థంగా ప్రవర్తించిన ఏ వ్యక్తిని కూడా దేవుడు వదిలిపెట్టలేదు. ఉద్యోగాల విషయంలో, ప్రమోషన్ విషయంలో యథార్థతను వదిలిపెట్టి దొంగ సంతకాలు పెట్టాయి, ఫోర్జరీ సైన్స్ చేసాయి, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టాయని మనుషులు నిన్ను ప్రేరేపిస్తున్నారా? జాగ్రత్త, అలాంటి వాటికి లోబడొద్దు. ఎందుకంటే నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. ప్రమోషన్ కోసం, జాబ్ కోసం, లేదా వేరే ఏదో ప్రయోజనం కలుగుతుందని తప్పుడు దారిలో వెళ్తుంటే గుర్తుపెట్టుకో, ఒకరోజు ఖచ్చితంగా నువ్వు దొరుకుతావు. అప్పుడు ఘనత కంటే అవమానం కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి స్థితి కంటే ఉన్న స్థితి కంటే దారుణంగా దిగజారిపోతావు. యథార్థంగా బ్రతికి దేవుడు నిన్ను ఉంచిన స్థితిలోనే ప్రభు యెడల నమ్మకంగా బ్రతుకుతుంటే నమ్మకముగా ఉండువానికి దీవెనలు మెండుగా కలుగుతాయని వాక్యం తెలియచేస్తుంది. నిన్ను హెచ్చించేవాడు, నిన్ను మెండుగా దీవించేవాడు ప్రభువే. యథార్థంగా ఉందాం.
నువ్వు సేవ చేస్తున్నావా? యథార్థమైన సేవ చేయి. పాటలు పాడే తలాంతు, వాక్యం చెప్పే తలాంతు, పరిచర్య చేసే తలాంతు దేవుడు నీకు ఇచ్చాడా? లేదా ఒక సంస్థను నడిపించే బాధ్యత నీకు ఇచ్చాడా? యథార్థంగా పనిచేయి. మనుషుల మెప్పు, మనుషుల సంతోషం కోసం కంటే దేవుడి మెప్పు కోసం ప్రయత్నించే, దేవుని ప్రశంస కోసం కష్టపడు. దేవుడే నీకు తగిన రీతిలో బహుమానాన్ని ఇస్తాడు. మనుషుల దృష్టిలో చులకనైనా పర్లేదు, యథార్థతను మాత్రం వదిలిపెట్టద్దు. పవిత్ర జీవితాన్ని కాపాడుకోవడానికి రాజీ పడని భక్తి చేయి. ప్రభుని పక్షంగా ఉంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడతారనే శాసనం వచ్చినప్పటికీ రాజీ పడని యథార్థమైన భక్తి తమ దేవుని ఎడల కనుపరిచారు. అగ్నిగుండంలో పడవేయబడినప్పటికీ కూడా నాలుగో వ్యక్తిగా దేవుడే వారితో ఉండి వారిని కాపాడాడు. వారిని పడవేసిన వారిని మాత్రం అంతమొందేటట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు నీవు నీ చుట్టూన్న ప్రజల కోసం రాజీ పడిపోవద్దు, నీ యథార్థతను వదిలిపెట్టద్దు, నమ్మకంగా బ్రతుకు. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. నీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. యథార్థవంతుల కోసం ఆయన చూస్తున్నాడు. తాను ప్రేమించిన వారిని ఆశీర్వాదకు కర్తలుగా ప్రభు మారుస్తాడు. కనుక ధైర్యంతో ఉండండి, యథార్థంగా జీవించండి. ప్రభు వాక్యానుసారంగా మీరు ప్రవర్తిస్తుంటే ప్రభు మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. మీ నీతికి తగినట్లుగా మీ నివాస స్థలములను ఆయన వర్ధిల్ల చేస్తాడు. దేవుడు అలాంటి కృప అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.